సో వాళ్ళ రెగ్యులర్ ఆహారంలో నువ్వుల్ని భాగస్వామ్యం చేసుకోవాలి.
భాగస్వామి.
ఓకే. కాల్షియం ఉంటుంది కాబట్టి కిళ్ళి లాంటివి తీసుకోవాలి. ఎక్కువ సున్నంతో ఉండేలాగా చూసుకుని తీసుకోవాలి. ఓకే. మరి వెజిటబుల్స్‌లో అండి?
వెజిటేబుల్స్లో <clears throat> అదే మనం ఇందాక చెప్పినట్టు 3 కాంబినేషన్, హెవీ బ్లీడింగ్ నుంచి ఒక ట్యూమర్స్ ఉండి బ్లీడింగ్ హెవీ అవుతున్నా కూడా ఇంటర్నల్ బ్లీడ్స్ ఆపేయడానికి ఈ 3 పనిచేస్తే,
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. చిక్కుళ్ళు, పొట్లకాయ, నిమ్మకాయ.
ఎవరికైనా గర్భసంచిలో కణుతులు ఉన్నాయి, ట్యూమర్స్ ఉన్నాయని ఇబ్బంది ఉంటే ఒక చిన్న మార్పు ఏంటంటే ఇంకొకటి యాడింగ్, బీరకాయ ఒక 100 గ్రాములు, 100 గ్రాములు వంకాయలు, ఒక 6 తమలపాకులు, ఇది ఎక్స్ట్రా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటే ఇది మ్యాక్సిమం పెళ్ళైన తర్వాత పిల్లలు అనే దాని గురించి ఆలోచించినప్పుడు ఎక్కువ టెస్టింగ్లకు వెళ్ళినప్పుడు వస్తూ బయటపడుతూ ఉంటుంది.
హ్మ్.
ఇది రెగ్యులర్గా తీసుకోవాలి.
హ్మ్.
మీ జీవితాల్లో సమస్యలతో బాధపడే వాళ్ళు పచ్చిమిర్చి 0, సగం వేస్తాం కొంచెం వేస్తాం కాదు, 0.
ఓకే. హ్మ్.
ఎండుమిర్చి 0, పచ్చిమిర్చి ఎండుమిర్చి వల్లే కదా కారం వచ్చింది, 0.
హ్మ్. హ్మ్.
పూర్తిగా విసర్జించగలిగితే చాలా హ్యాపీగా ఉంటారు మీరు.
ఓకే. అసలు ఎటువంటి అనారోగ్య సమస్యలైనా దరిచేరవంటారా?
అదే గర్భసంచికి సంబంధించి
ఓకే. పర్టిక్యులర్‌గా. ఎందుకని?
అంటే ఇది ఎసిడిక్ నేచర్ని పెంచేస్తుందమ్మా.
హ్మ్.
మనకు ప్రతి సమస్య కూడా ఎసిడిక్ నేచర్ వల్లే వస్తుంది.
హ్మ్.
హెవీ బ్లీడింగ్ కావచ్చు, మన శరీరంలో ఏది జరిగినా హై ఎసిడిక్ నేచర్ వల్లే వస్తుంది.
హ్మ్. ఓకే.
దీనివల్ల అంటే మనకి ఎక్కడో ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్, పచ్చిమిర్చి తింటే కాల్షియం వస్తుంది అని రావడంతో విపరీతంగా పచ్చిమిర్చినే పచ్చడిగా చేసుకుని తినేసిన ప్రబుద్ధులు కూడా ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
కడుపులో మంట Ulcers వచ్చేస్తాయి, విపరీతమైనటువంటి Ulcers.
హ్మ్.
మనకు భారతదేశంలో ఈ పచ్చిమిర్చి సాంప్రదాయం ఉండేది కాదు.
హ్మ్.
ఇది బ్రెజిల్ నుంచి దిగుమతి చేసుకోబడింది.
హ్మ్.
మనకు పూర్వం వర్రాకు అనే ఒక లీఫ్ ఉండేది, దాన్ని వాడేవారు.
హ్మ్.
అది ఎర్రగాను ఉంటుంది, కారంగాను, కారం క్షార పదార్థం అది.
ఓకే.
ఇప్పుడు మరి మీరు పచ్చిమిర్చి వాడొద్దు అంటున్నారు, ఎండుమిర్చి వాడొద్దు అంటున్నారు, కారం వాడొద్దు అంటున్నారు, ఏం వేసుకోవాలి?
మిరియాలు, అల్లం.
మిరియాలు, తోక మిరియాలు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం అంతే, దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ వాడుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ మసాలా దినుసులు, ఓషధులు.
హ్మ్. ఓకే. హ్మ్.
మన అంటే వాటిలో అరోమా ఉంటుంది, మానసిక ప్రశాంతతని కూడా ఇస్తాయి.
హ్మ్. హ్మ్.
ఘాటుగా ఉంటాయి, క్షార పదార్థం కంటే ఘాటుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు క్షారంగా ఉంటాయి, ఘాటుగా ఉంటాయి? మన లాలాజలాన్ని ఉత్పత్తి చేసి మన లోట్లోంచి వచ్చే లాలాజలం శరీరంలో ఉన్నటువంటి ఆమ్ల పదార్థాన్ని ఆమ్లాల్ని మార్చడం కోసం, ఆల్కలైన్ చేయడం కోసం అవి మనం కంపల్సరీ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మిరియాల వాడకం పెరగాలి, పసుపు పెరగాలి.
హ్మ్. హ్మ్.
పూర్వం పసుపు ఎక్కువ వేసేవారు రంగు కోసం, ఇప్పుడు కారం ఎక్కువ వేస్తున్నారు, పసుపు చిటికెడు వేస్తున్నారు. ఎందుకంటే అది యాంటీబయాటిక్ కదా, ఆరోగ్యాన్ని రక్షిస్తుంది కదా, అందుకని పసుపు ఎక్కువ వేయకూడదు, చిటికెడు వేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పసుపు వాడకం పెరగాలి, మీకు అవసరం.
హ్మ్. ఓకే.
మీకంటే కాళ్ళకి రాసుకుంటే మంచిది, అది లోపలికి వెళ్తే.
హ్మ్. ఇంకా మంచిది.